Hi everyone, welcome to Navya Swamy's kitchen. Friends, అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? కింద కమెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోండి. ఇంకా మేమైతే చాలా బాగున్నాము. మీ అందరి సపోర్ట్ అందిస్తే ఇంకా చాలా బాగుంటాం అన్నమాట. ఈరోజు మన వీడియో వచ్చేసి మొక్కజొన్నతో స్వీట్ గారెలు. ఈ వీడియోని ముందుగా ఎవరు చూస్తున్నారో కామెంట్లో అయితే చెప్పండి. ఇంకా ఈ వీడియో అంటే ఈ రెసిపీ తెలిసిన వాళ్ళైతే కామెంట్లో తెలియజేయండి. ఇంకా ఈరోజు లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. ముందుగా అయితే ఇక్కడ నేను కేజీ వరకు మొక్కజొన్నలు తీసుకున్నాను. ఇవి మా అమ్మ వాళ్ళ చేనులో పండించినవి అనమాట. ఇవి చాలా తీయగా ఉన్నాయి. ఇప్పుడు ఇందులోకి బెల్లం, మనం చిన్న కుందులు ఉంటాయి కదా, బెల్లం కుందులు, ఆ బెల్లాన్ని అయితే తీసుకున్నాను. ఇవి స్వీట్గా ఉన్నాయి కాబట్టి ఎక్కువ బెల్లం అయితే మనకి పట్టదు. తర్వాత ఇప్పుడు వీటిని మిక్సీ జార్లో ఈ మొక్కజొన్న గింజలన్నిటినీ వేసుకొని బెల్లం కూడా చిన్నగా ముక్కల్లాగా చేసుకుని వేసుకోవాలి. వేసుకొని కచ్చా పచ్చాగా అంటే బరకగా, మరీ స్మూత్ పేస్ట్ లాగా కాకుండా ఇలా బరకగా మిక్సీ చేసుకోవాలి. తర్వాత ఇందులో ఒక చిటికెడు సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వెగట రాకుండా ఉంటుందని వేసాను అనమాట. తర్వాత ఇది మొత్తం ఒకసారి బాగా కలుపుకోవాలి. కలుపుకొని కన్సిస్టెన్సీ మనకి గట్టిగా ఉండాలన్నమాట. అంటే మరీ లూజ్గా ఉండకూడదు, బాగా గట్టిగా ఉండకూడదు. మనం గారెలు వేసుకుంటాం కదా, ఆ కన్సిస్టెన్సీలో ఉండాలి. తర్వాత స్టవ్ పై ఆయిల్ పెట్టుకొని ఆయిల్ హీట్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత చిన్న చిన్న వడలు లేదా గారెల్లాగా ఇలా చేసుకోవచ్చు అనమాట. నేను పిల్లలకి ఇంకా కొత్తగా చేస్తున్నాను కాబట్టి అంటే పిల్లలకి కొంచెం నచ్చే విధంగా నేను ఇలా మిడిల్లో అయితే గారెల్లాగా ఇలా షేప్ చేశాను. మీరు కావాలంటే వడల్లాగైనా వేసుకోవచ్చు అనమాట. ఇలా ఎన్నైతే పడతాయో ఆయిల్లో అన్ని గారెలు వేసుకోవాలి. ఇవైతే చాలా చాలా టేస్టీగా ఉంటాయండి. నాకు చాలా ఇష్టం. మా అమ్మ ఎప్పుడు చేసినా సరే నేనైతే చాలా తింటూ ఉంటాను. కడుపు నొప్పి చేసిద్దన్నా కూడా వినను అనమాట. నాకైతే చాలా చాలా ఇష్టం. అయితే ఈ వీడియోని మీకు కూడా షేర్ చేద్దామని ఈ వీడియో అయితే చేశాను. చాలా చాలా బాగుంటాయండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇప్పుడు మొక్కజొన్నలు గారెలన్నీ వేగిన తర్వాత రెండో వైపుకి కూడా టర్న్ చేసుకొని వీడియోలో చూపించిన విధంగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వస్తాయి కదా, ఇలా వచ్చిన తర్వాత వీటిని ఒక గిన్నెలోకి అయితే పక్కకు తీసుకోవాలి. తర్వాత మిగిలిన మిశ్రమాన్ని కూడా ఇలా చక్కగా గారెల్లాగా వేసేసుకొని మొత్తం ఒక గిన్నెలోకి అయితే తీసుకోవాలండి. అంతే, చాలా చాలా టేస్టీగా ఉంటాయండి. ఒకటికి 10 తినేస్తారు. మీరు ఆల్రెడీ తమ్నేల్లో చూశారు కదా, చాలా బాగుంటాయి. ఎవరికి తెలియకపోతే ఒకసారి ట్రై చేయండి. తెలిసిన వాళ్ళైతే కామెంట్ చేయండి. ఇంకా ఈ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, ఇంకా మీ రిలేటివ్స్కి షేర్ చేయండి. Thanks for watching. Bye.